ఇవాళ మీరు మామూలుగా టీవీలో చూసినా కదా, Scrub Typhus అనేది పెరుగుతుంది, Scrub Typhus గురించి అవేర్నెస్ క్రియేట్ చేయండి, వైజాగ్లో 120 కేసెస్ వచ్చాయి, విజయవాడలో ఒక డెత్ అయ్యింది అని టీవీలో చెప్తున్నారు. హెల్త్ మినిస్టర్ కూడా నిన్న టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారు, Scrub Typhus గురించి అవేర్నెస్ క్రియేట్ చేయమని. Scrub Typhus అన్నది నార్మల్గా వచ్చే జ్వరమే, అది ఎప్పటి నుంచో ఉన్న జ్వరమే, కొత్తగా ఇప్పుడు కోవిడ్ లాగా వచ్చిన కొత్తది ఏమీ కాదు. కానీ అందరికీ తెలియకపోవడం వల్ల అదేదో కొత్త డిసీజ్ అని అనుకుంటున్నాం. అదేంటంటే మనం చిన్నప్పుడు ఏదైనా కొడితే ఆ కొట్టిన దాని వల్ల జ్వరం వస్తుంది అని చెప్తున్నాం కదా, అలాంటి జ్వరమే ఒక క్రిమి కీటకం కొట్టడం వల్ల వచ్చింది. అదేంటంటే పొలాల్లో పనిచేసే వాళ్ళకి ఆ మట్టిలో అట్లా దిగుతారు కదా, అది మట్టిలోనే ఉంటుంది. ఈ మట్టిలో ఉన్న పురుగులు కుడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అది కుట్టడం వల్ల మనకి కాళ్ళ మీద, మోస్ట్లీ కాళ్ళ మీద, ఈ పొలాల్లోకి వెళ్ళినప్పుడు లేకపోతే చెట్లలోకి వెళ్ళినప్పుడు వీపు మీద ఒక నల్లటి మచ్చ అన్నది ఉండి దాంతో పాటు జ్వరం వస్తే అది మోస్ట్లీ Scrub Typhus. దాన్ని ఎస్ఆర్ అంటారు ఆ మచ్చని. ఆ మచ్చ ఉండి ఫీవర్ 102 డిగ్రీస్ ఉండి ఒళ్ళు నొప్పులు వచ్చిందంటే వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. మోస్ట్లీ ఈ సీజన్ లోనే వస్తుంది, ఎందుకంటే చలికాలంలో ఆ క్రిములు అన్నవి కొంచెం యాక్టివ్ గా రీప్రొడక్షన్ జరిగి దాని వల్ల కుట్టడం అనేది జరుగుతుంది. ఇది దీని వల్ల భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఫీవర్ 2 డేస్ దాటి ఉంది, 100 దాటి వస్తుంది, ఒంటి మీద ఒక మచ్చ ఉన్నది, తలనొప్పి ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అంటే వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. అలాగని చెప్పి ఇప్పుడు ఇలా కడుపుతో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, తర్వాత ముసలి వాళ్ళు, షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది వస్తే మాత్రం వాళ్ళకి నిమోనియా డెత్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు బేగా వచ్చి చూపించుకోవాలి. ఏదైనా చిన్న అనుమానం ఉంది, నార్మల్ జ్వరమే కదా అని ఇంట్లో ఉండొద్దు ఈ 2 నెలలునే. మళ్ళీ ఎండలు ఎప్పుడైతే ఫిబ్రవరి మార్చ్కి ఎండకి స్టార్ట్ అయిపోతే అది తగ్గిపోతుంది.
Welcome to SG Media. నేను మీ శ్రీను. దేశవ్యాప్తంగా Scrub Typhus అనే బ్యాక్టీరియా ప్రజలను అయితే భయభ్రాంతులు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ వ్యాధి లక్షణాలు ఏంటి, దీనిపైన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జయశ్రీ, డాక్టర్ జయశ్రీ గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు Scrub Typhus అంటే ఏంటి, ఈ వ్యాధి లక్షణాలు ఏంటి మేడం?
Scrub Typhus అనేది ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి ఉండే వ్యాధే, దానికి కొత్తగా వచ్చిందేం కాదు. కాకపోతే ఇంతకుముందు తక్కువ మందికి తెలిసేది, ఇప్పుడు ఎక్కువ మంది అవేర్నెస్ రావడం వల్ల దాని గురించి తెలుసుకుంటున్నారు. Scrub Typhus అనేది ఒక కీటకం, నల్లులు అలా ఎలా ఉంటాయో అలాగా ఒక కీటకం ద్వారా వస్తుంది. అది ఓరియంటేషియా సుసుగాముషి అనే ఒక బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. అది ఏంటంటే పొలాల్లో పనిచేసే వాళ్ళకి, నీళ్ళలో ఎక్కువ దిగే వాళ్ళకి ఆ కీటకం కుడుతుంది. మట్టిలో ఎక్కువ ఉంటదన్నమాట, పొలాలు మొక్కల్లోని. దానివల్ల అది కుట్టడం వల్ల ఫీవర్ వస్తుంది. ఫీవర్ ఎప్పుడైతే 5 రోజులు దాటి ఉన్నదో, 102 ఫీవర్ దాటి 5 రోజులు దాటి తర్వాత ఒళ్ళు నొప్పులు, హెడేక్, జ్వరము ఇవన్నీ ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. ఇది నార్మల్ ఫీవర్ లాగే దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ మనం వెంటనే స్టార్ట్ చేస్తే మనం 5 డేస్లో దాన్ని ట్రీట్ చేసేయచ్చు. దానికి సంబంధించిన కిట్స్ అవన్నీ కూడా ఇప్పుడు ఏరియా హాస్పిటల్కి, తర్వాత కేజీహెచ్కి ఆల్రెడీ సప్లై జరిగింది. మనకి ఏమైనా డౌట్ ఉంటే వెంటనే అక్కడికి పంపిస్తే మనకి 24 అవర్స్లో అది దాని రిజల్ట్ అనేది వస్తుంది. కానీ ఏంటంటే ఫస్ట్ మనకు వచ్చిన ఫీవర్కి వెంటనే అది నెగిటివ్ అనే వస్తుంది. ఆ ఫీవర్ వచ్చిన 5 డేస్ తర్వాతే మనం ఆ టెస్ట్ చేస్తే అది పాజిటివ్ వస్తుంది. అంతేగాని దాని గురించి మనం భయపడి ఆందోళన గురి అవ్వాల్సిన పని లేదు. దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అంతా మనకి ఇక్కడ పిహెచ్సిలో అన్నది దొరుకుతుంది. కాబట్టి ఎవరికైనా ఫీవర్ ఒక 2-3 రోజులు దాటి ఉంది అంటే వెంటనే హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకోవాల్సింది కోరుకుంటున్నాం. మామూలుగా ఈ ఫీవర్తో పాటు ఒంటి మీద ఒక దీని స్పెషాలిటీ ఏంటంటే ఒక 100 మందిలో ఒక 70% మందికి ఒంట్లో ఒక మచ్చ అన్నది ఉంటుందన్నమాట. అది కరిసిన ఆ క్రిమి, ఆ కీటకం కుట్టిన మచ్చ అన్నది ఉంటుంది. ఆ మచ్చ కూడా మనం చూసుకోవాలి ఏమైనా ఉందేమో అని.